AP OBMMS Loans 2025 full details. ఎవరు దరఖాస్తు చేయాలి? ఎలా అప్లై? పూర్తిగా తెలుగులో మీ Adharaho Siva. AP OBMMS Online Beneficiary Management Monitoring System loan వివరాలు 2025. OBMMS అంటే ఏమిటి? ఎవరికి ఈ లోన్ వస్తుంది? ఏ రంగాల్లో రుణాలు పొందవచ్చు? ఎలా దరఖాస్తు చేయాలి? Step by step process. ఎవరెవరు అర్హులు? ఏ డాక్యుమెంట్స్ అవసరం? Application Last Date 22, 2025. ప్రత్యేకంగా SC, ST, BC, EBC, ముస్లిం మైనారిటీ, కాపు, దివ్యాంగుల కోసం. ఈ చాన్స్ మిస్ అవద్దు! వెంటనే వీడియో చూడండి, అప్లై చేయండి. OBMMS అంటే ఏమిటి? OBMMS అంటే Online Beneficiary Management Monitoring System. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన స్కీమ్. ముఖ్య ఉద్దేశ్యం: బలహీన వర్గాల SC, ST, BC, EBC, minority, కాపు, దివ్యాంగుల సామాజికార్థిక అభివృద్ధి కోసం స్వయం ఉపాధి రుణాలు ఇవ్వడం. నిరుద్యోగులు, చిన్న వ్యాపారులు, ఉద్యోగం, ఉపాధి అవసరమైన వారికి ఆర్థిక సహాయం చేయడం. ఈ లోన్లు ఎవరికి? వర్గం అర్హులు: ఎస్సీ కార్పొరేషన్, ఎస్సీ కులానికి చెందినవారు. ఎస్టీ కార్పొరేషన్, ఎస్టీ కులానికి చెందినవారు. బీసీ కార్పొరేషన్, బీసీ వర్గాలు. EBC కార్పొరేషన్, ఆర్థికంగా బలహీన వర్గాలు. మైనారిటీ కార్పొరేషన్, ముస్లిం, క్రైస్తవ మైనారిటీలు. Kapu Corporation, కాపు కమ్యూనిటీ. దివ్యాంగుల కార్పొరేషన్, దివ్యాంగులు, పీడబ్ల్యూడి. రుణం ఉపయోగించదగిన రంగాలు, ఫీల్డ్స్: వ్యాపార రంగం, బిజినెస్, కిరాణా షాపు, బట్టల షాపు. వాహన రంగం, ట్రాన్స్పోర్ట్, ఆటో, టాక్సీ, ట్రాక్టర్ కొనుగోలు. పశుపోషణ, పశుపాలన, పౌల్ట్రీ, గొర్రెలు. చేనేత, హ్యాండ్లూమ్, హస్తకళలు. సర్వీస్ రంగం, సెలూన్, నెట్ సెంటర్, టైలరింగ్. వ్యవసాయ రంగం, వృత్తి ఆధారిత వ్యాపారాలు. అవసరమైన documents: Aadhaar card, ration card, కుల ధృవీకరణ పత్రం, కాస్ట్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్, స్థానిక నివాస పత్రం, రెసిడెన్స్ ప్రూఫ్, బ్యాంక్ ఖాతా పాస్బుక్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మొబైల్ నంబర్ యాక్టివ్. దరఖాస్తు చేయు విధానం: వెబ్సైట్ https://apobmmsapcfssin.
ఫర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్, జిల్లా, మండలం, వ్యక్తిగత వివరాలు ఎంటర్ చేయండి. సెక్టర్, యాక్టివిటీ టైప్ ఎంచుకోండి. ఉదాహరణకు ఆటో కొనుగోలు, పశుపోషణ. అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. సబ్మిట్ చేయండి. ఫైలింగ్ నంబర్ తీసుకోండి. తర్వాత స్టేటస్ ట్రాక్ చేయవచ్చు. రుణం ఎలా వస్తుంది? సమితి ద్వారా పరిశీలన. మీ అప్లికేషన్ సమీక్షించి సమితి ఆమోదిస్తుంది. బ్యాంక్ ద్వారా రుణ మంజూరు. బ్యాంక్ లోన్ను మంజూరు చేసి మీ ఖాతాలో జమ చేస్తారు. ఉపాధి యూనిట్ ప్రారంభించండి. అందులో మీ యూనిట్ పెట్టుకుని రీపే చేయవచ్చు. చివరి తేదీ, లాస్ట్ డేట్. ఓబీసీ వారికి మార్చి 22, 2025. అప్లై చేసుకోవడానికి చివరి అవకాశం. Call to action. ఈ వీడియో చూడండి. దరఖాస్తు పూర్తి చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.